పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
అర్చన చేసిన అర్చన చేసుకున్నాక
సరళ కృష్ణ చైతన్య శ్రీ చైతన్య యువా నరసింహారెడ్డి శ్రీయార్.
సరళ నామధేయస్య కృష్ణ చైతన్య నామధేయస్య శ్రీ చైతన్య నామధేయస్య యువా నరసింహారెడ్డి సహ కుటుంబానాం.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. సీతారామచంద్ర లక్ష్మణ దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి, నమస్కరోమి, దివ్యరక్షాం ధారయామి. జయ రామచంద్ర భగవాన్ కే జై.
భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ దీర్ఘాయుష్మాన్ భవ శ్రీరామచంద్ర.
సీజీఎఫ్ గ్రాంట్ ద్వారా ఇరవై ఒక్కటిన్నర లక్ష గ్రామస్తులు ఐదు లక్షల ముప్పై వేలు వేసి మొత్తంగా ఇరవై ఆరున్నర లక్ష రూపాయల డబ్బులు వెచ్చించి దానిపైన పడింది కూడా చాలామంది చందాదారులందరూ కూడా ఇచ్చినారు, దాతలందరూ కూడా అంతకన్నా ఎక్కువైంది. చాలా బాగా గుడి కట్టారు. ఈ ఊర్లో ఒక మంచి గుడి, ప్రతి ఊరికి ఒక గుడి ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఆ రాముల వారి ఆ రాముల వారి ఊర్లో ఉంటే ఊరంతా సుఖ సంతోషాలతో ఉంటుందని ఒక గట్టి నమ్మకం కాబట్టి అంత మంచి పని ఈ ఊర్లో ఈరోజు జరగడం నన్ను ఆహ్వానించడం జరిగింది. దానంతటికీ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గవర్నమెంట్ వారి తరపున నుంచి కూడా ఇరవై ఒకటిన్నర లక్ష రూపాయలు సీజీఎఫ్ గ్రాంట్ కింద ఇక్కడ ఈ గుడికి వచ్చింది. ఆ ఫండ్స్తోనే గుడికి నిర్మించడం జరిగింది. ఇంకా ప్రత్యేకంగా ఈసారి ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా పది లక్షల వరకే గుడికి లిమిట్ చేస్తూ ఉన్నారు. దాన్ని పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది. దానిలో కూడా ఉపయోగించుకోవాల్సింది అందరికీ చెప్తాను. మేము అడిగిన చోట్లందరూ కూడా సీజీఎఫ్ గ్రాంట్ల దగ్గర సీజీఎఫ్ గ్రాంట్ మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చిన దగ్గర అంతా కూడా దాంట్లకు ప్రపోజ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా గుళ్ళకు మొత్తం పూర్తిగా గవర్నమెంటే వెచ్చించి కట్టడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ఎంత ఎన్ని అవకాశాలున్నా అన్నీ కూడా ఉపయోగించుకుంటుందని చెప్పి మరొకరందరికీ తెలియజేసుకుంటాను.
ధూపదీప ధూపదీప
అలాగే ధూపదీప నైవేద్యాల కింద మొత్తం ఇక్కడ పనిచేస్తున్న ఎండోమెంట్స్లో నోటిఫై అయిన గుళ్ళందరికీ అన్నీ కూడా అందరి గ్రామస్తులకు కూడా ధూపదీప నైవేద్యాల కింద పదివేల రూపాయలు గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఎస్సీ ముందు ఐదు వేలే ఉండేది.
ఆల్రెడీ ముందు ఐదు వేలు దాన్ని పదివేలు చేయడం జరిగింది. అది ఆల్రెడీ కొన్ని చోట్ల మేము ఇప్పించడం జరిగింది. మిగతా చోట అప్లికేషన్లు పెట్టుకున్న దగ్గర కూడా రివ్యూ చేసి తొందరలోనే పూర్తి అన్ని ఊర్లకు ఎండోమెంట్స్లో నోటిఫై అయిన గుళ్ళన్నిటికి కూడా ఇప్పిస్తామని చెప్పేసి తెలుగుదేశం చెప్పడం జరిగింది. ఆ మొదలు పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ప్రభుత్వంలో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ దేవుడి దయ ఊర్లో వాళ్ళందరి మీద కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఆడ ఆడనే ఉండు.
కడప జిల్లా చింతకొమ్మది మండలము పెదకాంపల్లి గ్రామం మాది. నా పేరు నరసింహనాయుడు. ఊరమంతా మొత్తం ఐదు ఐదు లక్షల సందా రావటం జరిగింది. దాన్ని తీసుకుపోయి ఎండోమెంట్కు అప్లై చేసినాము. ఎండోమెంట్లో ఇరవై ఒక్క లక్షలు శాంక్షన్ చేసి మాది ఐదు లక్షలు కలిపి ఇరవై ఆరు లక్షలు చేసినారు. అందుకు గాను మళ్ళా గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి మళ్ళా ఐదు లక్షలు రావటం జరిగింది. ఆడికి ముప్పై లక్షలు అయింది. గుడి ఒక విధంగా వచ్చింది. మళ్ళా మళ్ళా తిరిగి మళ్ళా రాబట్టుకొని మొత్తం దాదాపు నలభై లక్షలు ఖర్చు వచ్చింది. అంతా కూలి చేసుకుంటే పేదవారే, ధనికులు ఎవరూ లేరు ఊర్లో. గ్రామంలో అన్ని కులాల వారు ఉన్నాయి. అందరూ ఏకతాటి పైకి వచ్చి మా రాములు మా ఊ గ్రామంలో నిర్మించుకోవాలని కష్ట కష్టంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఆ రూపం గుడి కట్టుకోవడం జరిగింది. గ్రామస్తులకు, మహిళలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది చేసుకుంటాం.